నమస్తే అండి, Sedyam Midde Thota YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఒక తోట మొక్క, మన తోటలో ఉండేటువంటి మనం పెంచుకునేటువంటి మొక్క పుదీనా మొక్క అండి. పుదీనాను మన తోటలో ఎంత ఈజీగా పెంచుకోవచ్చు, అసలు పుదీనా వల్ల ఎన్ని ఉపయోగాలో చూద్దాం. ఇదండి నా పుదీనా. 2 కూలర్ డబ్బాలో నిండుగా కనపడుతుంది. దాదాపు ఒక తోటలా కనబడేటువంటిది ఈ తోట. చూడండి, ఇంత నిండుగా పుదీనా రావాలంటే దీనికి పెద్దగా మనం చేయాల్సినటువంటి ఏమీ లేవండి. కేవలం మట్టి కలుపుకున్నప్పుడే కాస్త పోషక పదార్థాలు ఉన్నటువంటి మట్టిని మిశ్రమాన్ని కలుపుకుంటే తర్వాత రోజు నీళ్ళు ఇస్తే చాలండి, పుదీనా హాయిగా పెరుగుతుంది. పుదీనా వల్ల లాభాలు ఏంటంటే పుదీనాలో విటమిన్ ఏ అండ్ సి ఉంటుంది. పుదీనా వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. పుదీనా వల్ల కడుపు నొప్పి తగ్గుతుంది. పుదీనా వల్ల శ్వాసకోశానికి సంబంధించినటువంటి దగ్గు జలుబు లాంటివి హాయిగా తగ్గుతాయి. అందుకే పుదీనా టీ అది చేసుకుంటారు కదా. అంతేకాదు, కడుపులో ఉన్నటువంటి ఏదైనా చెడు బ్యాక్టీరియాని ధ్వంసం చేయగలిగే శక్తి పుదీనాకు ఉంటుంది. అందుకే మన వాళ్ళు కొన్ని మసాలా వంటలు అవి చేసినప్పుడు తప్పనిసరిగా పుదీనా వేసి వండుతారు. నాన్ వెజిటేరియన్ ఇట్లాంటివి వండినా. ఇంతేకాదు, పుదీనా పచ్చడి కంపల్సరీ ప్రతి ఇంట్లో చేసుకుంటారు. ప్రతిరోజు కనుక ఓ 4 పుదీనా ఆకులు తినగలిగితే చాలా స్పష్టంగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది, జీర్ణ వ్యవస్థ బాగుపడుతుందట. అంతేకాదు, పసిపిల్లలు ఎవరైనా పాలు తాగే పిల్లలు ఉన్నప్పుడు పిల్లలకి కడుపు నొప్పి వస్తే ఆ తల్లి, పాలిచ్చేటువంటి తల్లి కనుక రోజు 4 ఆకులు తింటే పిల్లలకి అలాంటి కడుపు నొప్పి రాదు అని చెప్తారు. ఇన్ని మంచి గుణాలు ఉన్నటువంటి పుదీనా మన తోటలో పెంచుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మేధాశక్తిని పెంచుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా విటమిన్ సి కూడా ఉండడం వల్ల చర్మానికి సంబంధించినటువంటి అంటే ముడతలు రావడం, మొటిమలు రావడం ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నింటి కూడా మంచి లేహ్యంగా పనిచేస్తుంది ఈ పుదీనా. కాబట్టి పుదీనాను మనం ఈజీగా తోటలో పెంచుకోవచ్చు. ఏమీ లేదంటే అప్పుడప్పుడు తోటలో ఉన్నప్పుడు కొన్ని అక్కడక్కడ వేరే మొక్కలు కూడా మొలుస్తుంటాయి. వాటిని ఎప్పటికప్పుడు ఆ మొక్కల్ని తీసేసి రెగ్యులర్గా మనం నీళ్ళు ఇస్తే చాలు. ఎండాకాలం షేడ్ కింద లేదు బయట ఉంది అనుకుంటే రోజుకు 2 సార్లు ఇవ్వండి. కానీ నీళ్ళు మాత్రం ఎక్కువ కావాలి పుదీనాకు. నాకు ఇంకా గుర్తు, మా చిన్నప్పుడు తోట దగ్గర పుదీనా ఉంటే ఈ తోట బావి నీళ్ళు వచ్చే కాలువలు ఉండేది. ప్రతిరోజు ఎన్నిసార్లు మోటార్ వేస్తే అన్నిసార్లు ఆ నీళ్ళు అలా పారేవి అనమాట. అక్కడ ఎంత పుదీనా ఇలా కట్టలాగా అనమాట, గడ్డి మోపు అంటారు కదా, గడ్డి మోపులాగా ఆ చక్కగా కోసుకునేంత వచ్చేది. అంటే కేవలం నీళ్ళు మాత్రమే అందేవి. అలా నీళ్ళు రెగ్యులర్గా నీళ్ళు ఇస్తే కనుక చక్కటి పుదీనా ఉంటుంది. పచ్చదనంతో కనబడేటువంటి పుదీనా మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. వీటితో పాటు ఏదైనా దుర్వాసన, నోట్లో దుర్వాసన కొంతమందికి వస్తుంటుంది కదా, ఆ 2 పుదీనా ఆకుల నవ్వులతేమో గనక ఆ దుర్వాసన కూడా ఉండకుండా ఉంటుంది. సో ఇదండి మనకు తోటలో పుదీనా ఉండడం వల్ల అనేక లాభాలు. పుదీనాతో రోజు మనం ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి టీ తాగొచ్చు, హాయిగా అన్నంతో తొలి ముద్దలలో పెట్టుకునేటువంటి పచ్చడి, పుదీనా పచ్చడి పెట్టుకొని మొదటి ముద్దలు కనుక తింటే జీర్ణశక్తి బాగా ఉండి బాగా అన్నం అరుగుతుంది అంటారు. సో ఇలాగ మనం పుదీనాని కనుక ఉపయోగించుకున్నట్టయితే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, చక్కగా చర్మ సౌందర్యం, ముఖ్యంగా చర్మ సౌందర్యాన్ని బాగా వృద్ధి చేసుకోవచ్చు చక్కగా రోజు కనుక పుదీనా వాడినట్లయితే. మరి అలాంటిది మన తోటలో పెంచుకుంటే ఇంకా అందంగా ఉంటుంది కదా. నేనైతే ఈరోజు కోసుకున్నానండి చక్కగా. ఇది మరి దీన్ని నేను పచ్చడి చేసుకోవడానికి తెచ్చాను. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో అంటే ఇంకేవైనా మీకు తెలిసిన విషయాలుంటే కామెంట్ రూపంలో పెట్టండి. అందరికీ నమస్తే.